మెదక్ జిల్లా రామాయంపేట మండలం దామర చెరువు గ్రామంలో బుధవారం రోజు బీటీ రోడ్డు పనులకు మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు ప్రారంభించారు. అదేవిధంగా రామాయంపేట పట్టణంలో బీటీ రోడ్లను ప్రారంభించారు. అలాగే మండల ఎంపీడీఓ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఆయన అందజేశారు. రామాయంపేట గాంధీ విగ్రహం వద్ద రేషన్ దుకాణాల్లో సన్న బియ్యం పథకాన్ని ఆయన ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు మాట్లాడుతూ గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ నాయకులు ఎలాంటి అభివృద్ధి చేయలేదని తెలిపారు.
అన్న ఇగో కొంచెం.
Side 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 అండి.
మన ప్రియతమ శాసనసభ్యులు, మన యువ నాయకుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారు ముందుకు తీసుకెళ్తూ, హనుమంతన్న గారి ఆశీర్వాదంతో అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ రామాయంపేట పట్టణంలో విస్తృతంగా పర్యటించడం జరిగింది. అందులో భాగంగా దాదాపు 14 కోట్ల 50 లక్షల రూపాయల బీటీ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా మరో 15 కోట్ల రూపాయల వర్కులు రామాయంపేట పట్టణంలో మరో 10-15 రోజుల లోపల మరీ శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. రామాయంపేట పట్టణానికి స్కూల్ కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏదైతే ఉందో ఇంటర్నేషనల్ స్కూలు, దాన్ని 200 కోట్ల.
పట్టణ మరియు మండల ముఖ్య నాయకులకు, నా ముందున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మహిళా సోదరుమణులకు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర ముఖ్య నాయకులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇంతకుముందు నేను రామాయంపేట పట్టణంలో పర్యటిస్తున్నప్పుడు మరి ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు, 10 ఏళ్ళు మనల్ని ఎవరు పట్టించుకోలేదు సార్, కనీసం ఈ రోడ్డు కూడా వేయలేదు, మీరు మరి వచ్చిన సంవత్సరం లోపలనే మేము అడగకుండానే వచ్చి మరి శంకుస్థాపనలు చేసి మరి పనులన్నీ కూడా ప్రారంభిస్తా ఉన్నారని చెప్పి ప్రజలందరూ కూడా అభినందిస్తా ఉన్నారు. మరి ఇదే కాదు, బ్రహ్మాండంగా భవిష్యత్తులో ఇంకా మంచి మంచి సేవా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మాటిస్తూ, మరి అదే కాదు, రామాయంపేట పట్టణం మండల్ రెండు కలిపి దాదాపు 20 నుంచి 30 కోట్ల రూపాయలు మరి ఒక సంవత్సరం లోపలనే మనం పనులు ప్రారంభించుకోవడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవాళ ప్రత్యేకంగా దాదాపు 14 కోట్ల 50 లక్షల రూపాయలతోటి పనులు ప్రారంభించుకుంటా ఉన్నాం. అదే కాదు, మన ప్రజల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరి మా పేద కుటుంబ సభ్యులందరూ కూడా మంచిగా సన్న బియ్యం తినాలని చెప్పి మరి వాళ్ళ సన్న బియ్యం కూడా మరి ప్రారంభించుకుంటా ఉన్నామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అదే కాదు, మరి రామాయంపేట మండలికి మరి రామాయంపేట పట్టణానికి మరి దాదాపు 20 నుంచి 25 ఎకరాలలో 200 కోట్ల రూపాయలతోటి మరి స్కూల్ని కూడా తేవడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవన్నీ కూడా మనం వచ్చిన సంవత్సరం లోపలనే ఇవన్నీ పనులు కూడా చేసుకుంటా ఉన్నాం. నేను ఎప్పుడు కూడా చెప్తా, ఎన్నికల ముందు ఒకటి, ఎన్నికల తర్వాత ఒకటి మాది మా పద్ధతి కాదు. ఏదున్నా ఎన్నికల ముందు ఏదైతే మాట ఇచ్చినామో దానికన్నా ఒక రూపాయి ఎక్కువనే చేస్తాం తప్ప తక్కువ చేయము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి మరి అదే కాదు, ఇక్కడ ఉన్న మన ఏడుపాయల అమ్మవారి ఆలయాన్ని కూడా మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. మెదక్ చర్చ్ను కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందే మరి అభివృద్ధి కనిపించే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా మరి మాటిస్తూ, గత 10 ఏళ్లలో మనం ఏం కోల్పోయినాం, ఈ సంవత్సరంలో మనం ఏం చేసినాం అనేది మరి మీ కళ్ళ ముందే కనిపించే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందన తెలియజేసుకుంటూ మరి ముగిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్! గట్టిగా జై కాంగ్రెస్!